రాష్ట్రంలో ఏ వాహనం కొనుగోలు చేసినా చంద్రబాబు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి నెలకొందని వైఎస్ఆర్సీపీ పీఏసీ అధ్యక్షుడు మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజనాథ్ తీవ్రంగా విమర్శించారు. వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జీఎస్టీ స్థానంలో బీఎస్టీగా మార్చి ప్రజలను దోచుకునే విధానాన్ని కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందన్నారు. ఈ నెల 29వ తేదీ జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంపై ప్రజలెన్నో ఆశలు పెట్టుకున్నారని, కానీ ఆశలన్నీ అడియాసలుగానే మిగిలిపోయాయన్నారు. కొత్త ఏడాదిలో అయినా ప్రజలకు ఊరట కలిగించే కొత్త పథకాలు వస్తాయేమో అని ఎదురు చూసిన అన్ని వర్గాల ప్రజలను చంద్రబాబు ప్రభుత్వం మరోసారి నిరాశపరిచిందని విమర్శించారు.
కొత్త సంవత్సరానికి ఏమైనా వరాలు ఇస్తాడేమో, ఇంతకాలం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సాగిస్తున్న దుర్మార్గమైన పరిపాలన నుంచి ఏమైనా వెసులుబాటు వస్తుందేమో అని పాపం ఆశలు పెట్టుకొని ఎదురు చూశారు. ఆశలు పెట్టుకున్న దాంట్లో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. చదువుకునే పిల్లలు తమ ఫీ రియంబర్స్మెంట్ బాకీలను కట్టేస్తాడేమో, కట్టేసి హాల్ టికెట్ల సమస్య లేకుండా చూస్తాడేమో కాలేజీల నుంచి అని అనుకున్నారు. అట్లాగే ఆరోగ్యశ్రీకి బాకీ పడ్డ నిధుల్ని విడుదల చేసి రోగగ్రస్తుల్ని, బాధపడే పేదల్ని జబ్బుల నుంచి కాపాడి ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యకరంగా ఉంచేందుకోసం నిర్ణయం ప్రకటిస్తారేమో అని దాదాపు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూశారు. పైగా మాలాంటి వాళ్ళం, అనంతపురం జిల్లా వాళ్ళం కదా, ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సులు, అట్లాగే 100% సబ్సిడీతో విత్తనాలు ఇట్లా ఇవ్వడం, ఇట్లా ఇస్తాడేమో అని, దాంతోపాటుగా ఆత్మహత్య చేసుకున్న రైతాంగానికి మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దండి అని చెప్పడంతో పాటుగా ఆ కుటుంబాలని ఆదుకోవడం కోసం ఇతోధికంగా ఆర్థిక సహాయం కానీ వ్యవసాయపరంగా సహాయం ప్రకటిస్తారేమో రాష్ట్రం మొత్తం మీద అని కూడా ఆలోచించాం. ధరల స్థిరీకరణకు ఎట్లాగూ ఆ విమానాలకు వందల కోట్లు, ఆ యోగా డేలకు వందల కోట్లు ఖర్చు పెడతాడు కదా, ధరల స్థిరీకరణ కూడా అసలుకి ఒక 2-3 వేల కోట్లు ఏమన్నా ఖర్చు అనౌన్స్ చేస్తాడేమో అని ఆశపడ్డాం. అంతేకాకుండా 2 సంవత్సరాలు అయిపోతా వస్తుంది. ఇంకా ఆయన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ భృతి ఏమైనా 1500 రూపాయలు ఇస్తారేమో అని నిరుద్యోగ యువకులు అందరూ వెయిట్ చేశారు. దాంతోపాటుగా పెన్షన్కి 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి నా పెన్షన్ డబ్బులు అనౌన్స్ చేస్తారేమో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెడుతున్న ఆఖరి ఈ సంవత్సరానికి మీటింగ్ కదా అని అనుకున్నారు. కానీ ఏ ఉపయోగం లేదు.
అతను ఏ విధంగా వంచన చేస్తాడో ప్రజల్ని వంచించి అబద్ధాలు చెప్పి మొహం చాటేసుకొని వెళ్ళిపోతాడో అదేవిధంగా అతని ప్రవర్తన నిన్నటి నుంచి ఉందని చెప్పడానికి బాధపడతా ఉన్నాం. నిజంగానే ఎంత బాధేస్తుందంటే ఇటువంటి అతన్నే ముఖ్యమంత్రిగా ఎన్నుకోండేది ఈ రాష్ట్ర ప్రజలు అని. కానీ ఇంతకుముందు వస్తూ ఉంటే ఆ బస్ స్టాండ్ దగ్గర జనాలు మాట్లాడుతూ ఉన్నారు, జనం ఓట్లేసిన ముఖ్యమంత్రి అయితే జనం కోసం పనిచేస్తాడు సార్, ఏం చేద్దాం మన టైం ఇట్లుంది అని చెప్పాడు ఆయన ఒక ఆయన పాపం. అంటే ప్రజల్లో అభిప్రాయం ఉంది, చంద్రబాబు నాయుడు గారు జనం కోసం మీరు పనిచేయడం లేదంటే జనం మీద మీ నమ్మకం లేక, జనం ఓట్ల మీద కూడా నమ్మకం లేక మీరు ఇష్టానుసారం రాజ్యం చేస్తూ ఉన్నారని ప్రజలు బస్టాండ్లలో మాట్లాడుకుంటూ ఉన్నారు. మీకు చెప్తా ఉన్నాం, దయచేసి ఆ ఆడపిల్లకి సరే ఇండ్లలో గ్యాస్ సిలిండర్లకు ఇచ్చిన ఆ డబ్బులన్నా ఇవ్వండి, అది కూడా మాట్లాడలేదు. ఎప్పటిలాగే మీ దోపిడీ బుద్ధిని బయటపెట్టారు. మీరు నిలువెల్లా మీకు నిండిన లక్షణం ఏంటంటే ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేయడం, ప్రజల నమ్మకాన్ని దోపిడీ చేయడం, తద్వారా రాజ్యాధికారాన్ని సంపాదించుకోవడం, ఏ మార్గంతో అయినా సరే ఆ రాజ్యాధికారాన్ని మీకోసం ఉపయోగించుకోవడం తప్ప ఇంకొకటి కాదన్న సత్యాన్ని మీరు చూపించారు.